హాయ్ అండి. మా Srihaansh స్కూల్లో UAE national day event ఒకటి జరిగిందండి. అప్పుడు పేరెంట్స్ని రమ్మన్నారు. నాకేమో 7th month ending, అంటే ఇంకొక 2 డేస్లో 8th month వచ్చేస్తుంది. నేను వెళ్ళకూడదని అనుకున్నాను. బట్ మా Srihaansh ఏమో ప్లీజ్ అమ్మ నా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అందరూ వస్తున్నారు, నువ్వు కూడా రావాలి అని చెప్పేసాను అని రిక్వెస్ట్ చేస్తే ఇంక వాడి గురించి వెళ్ళాను. మన ఒంట్లో ఎన్ని బాధలు ఉన్నా పిల్లల హ్యాపీనెస్ గురించి ఏదైనా సరే చేయాలనిపిస్తుంది కదండి. సేమ్ నేను అదే ఫీల్ అయ్యాను. ఇక్కడ నా ప్రెగ్నెన్సీ స్ట్రగుల్స్ మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ బాగున్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈరోజు వీడియో దేని గురించో ఇంట్రో చూస్తే అర్థమైంది కదండి. మా Srihaansh స్కూల్లో ఒక ఈవెంట్ అనమాట, UAE national day. అంటే మనకి ఇండిపెండెన్స్ డే ఎలాగో వాళ్ళకి అలా UAE national day అనమాట. అది 3 డేస్, యాక్చువల్గా 2 డేస్ ప్రోగ్రామ్ అండి. అయితే దానికి కాస్ట్యూమ్స్ ఇవన్నీ కావాలన్నారు. సో దానికి యాక్చువల్గా అందరూ క్లాస్ అందరూ సెలెక్ట్ అవ్వరు అనమాట. అంటే ఒక్కొక్క సెక్షన్ నుంచి కొంచెం బాగా డ్యాన్స్ చేసి పిల్లల్ని సెలెక్ట్ చేసి ప్రోగ్రామ్ చేయించారు. దాని కాస్ట్యూమ్స్ మనమే అరేంజ్ చేసుకోవాలన్నమాట, స్కూల్ వాళ్ళు ఏమి అరేంజ్ చేయరు.
మార్నింగ్ మార్నింగ్
అయితే నాకు ఆ టైంలో 7th month pregnant, ఇంకొక 2 డేస్ ఉంటే నాకు 8th month కూడా వచ్చేస్తుంది. తర్వాత పేరెంట్స్ డే మీటింగ్ కూడా వెళ్ళానండి.
ఎంత చల్లగా ఉంది. కానీ ఇటు సైడ్కి రా
అలా 2 సార్లు వెళ్ళాల్సి వచ్చింది. అయితే అంటే జనరల్గా కామనే కదా, మనం అనుకుంటూ ఉంటాం ప్రెగ్నెన్సీలో ఇంత స్ట్రగుల్ అవ్వకూడదు అని చెప్పి. కానీ పిల్లలు హ్యాపీనెస్ గురించి ఏది గుర్తురాదు కదా. సేమ్ నాది కూడా అదే అండి. వాడేమో నా డాన్స్ ప్రోగ్రామ్ ఉంది, ప్లీజ్ అమ్మ నువ్వు రావాలి, నువ్వు చూడాలి అని చెప్పేసి అని అన్నాడు.
కన్నా. ఇప్పుడు
నేను ఏమో ప్రెగ్నెంట్ కదా, అంత దూరం ఎలా మెట్రోలో అది వచ్చి స్ట్రగుల్ అవుతాము అని చెప్పేసి అని అంటే, ప్లీజ్ అమ్మ చూడు పాప ఏమో రావడానికి అవ్వదు, నువ్వు కూడా రాకపోతే ఎలాగ అనేసరికి పిల్లలు అడిగేసరికి మనకి ఏదో అలా అనిపిస్తుంది కదా. అందరి పేరెంట్స్ అదే ఫీల్ అవుతాం, పిల్లల హ్యాపీనెస్ గురించే కదా అని చెప్పి. ఎన్ని బాధలు ఉన్నా అంటే ఈ 7th month ఇంక 8th month వచ్చేసిందట్టే. 8th month pregnancy అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఛాలెంజ్లా ఉంటుంది కదా మనకి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పెయిన్ బయటకు వస్తూ ఉంటుంది. బాడీ పెయిన్స్ అని, బ్యాక్ పెయిన్ అని, అదని ఇదని, ఓ పక్క నుంచి బరువు పెరగడం, అసలు ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే అంత ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ దాటుకొని పిల్లల గురించి మనకి చెయ్యాలి అని అనిపించే ఒక ఇంటెన్షన్ ఉంటుంది చూసారు, ఎక్కడికన్నా వెళ్ళిపోతాం అన్నమాట. సేమ్ మేము కూడా అదే చేసాము. అయితే ఫ్రైడే వాడిని స్కూల్కి పంపించేసాను. డాన్స్ ప్రోగ్రామ్ ప్రాక్టీస్ చేయాలంటేను మామూలుగా బస్ 8కి వస్తుంది. ఆ రోజు 6:30కి బస్సులో పంపించేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ గర్ల్స్ బస్ వస్తుంది అనమాట 6:30కి. వాడిని పంపించేసి నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఈవినింగ్ కాస్ట్యూమ్స్ కానీ బర్దుబాయ్ వెళ్ళామన్నమాట. అది ఎలా అనుకుంటున్నారు, మేము ఉన్న ఏరియా దగ్గర నుంచి 1 అవర్ జర్నీ పడుతుంది. బట్ మేము ఉన్న ఏరియా దగ్గర నుంచి మెట్రోకి వెళ్ళడానికి ఒక 15 మినిట్స్ బై వాక్, మెట్రోలో 1 అవరు. మెట్రోలో దిగిన తర్వాత అక్కడ ఒక షాప్ ఉంది, ఆ షాప్లో మాత్రమే కాస్ట్యూమ్స్ దొరుకుతాయంట వీళ్ళవి. అంటే 2 రకాల కాస్ట్యూమ్స్, ఒకటేమో UAE వాళ్ళ డ్రెస్ ఉంటుంది కదండి, అరబిక్ వాళ్ళ డ్రెస్, పైనుంచి కిందకి బుర్కాలా ఉంటుంది కదా గౌన్ లాగా, అదొకటి.
ఇంకొకటేమో వీడు ఇంకొక డ్యాన్స్ ప్రోగ్రామ్ వేయాలంటేను white T shirt blue pant తీసుకోమన్నారు. ఆ రెండు కాస్ట్యూమ్స్ కానీ ఈ 7th month ending, 7th month pregnancy ఎండింగ్లో వెళ్ళామన్నమాట. అప్పుడు అది కూడా మెట్రో దిగిన తర్వాత బర్దుబాయ్లో ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వాక్ చేయాల్సి వచ్చింది. అంత లోపలికి ఉంది ఆ ఏరియా. అంటే అదంతా పాత దుబాయ్ అంట. చూపిస్తాను, ఇదిగో ఇక్కడ దిగాను కదా నేను, ఇది బర్దుబాయ్ మెట్రో స్టాప్. మేము ఉన్న ఏరియా దగ్గర నుంచి కరెక్ట్గా గంట పడుతుంది. అయితే ఇక్కడి నుంచి మళ్ళీ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇది వరకు పాత గుడి ఉండేదండి మనది, హిందూ దేవాలయం. వీడియో కూడా అప్పుడు పెట్టానండి స్టార్టింగ్లో. ఇప్పుడు ఆ టెంపుల్ లేదు, ఎందుకంటే కొత్తగా టెంపుల్ ఒకటి మనకు కట్టేశారు దుబాయ్లోనే. అది కూడా మేము ఉన్న ఏరియాకి 10 నిమిషాలు అనమాట. ఒకప్పుడైతే మేము దుబాయ్ వచ్చిన కొత్తలో అక్కడ వరకు వెళ్ళేవాళ్ళం, టెంపుల్కి వెళ్ళాలంటే చాలా డిఫికల్ట్ అయిపోయేది. బట్ ఇప్పుడు ఆ టెంపుల్ క్లోజ్ చేశారు. ఈ టెంపుల్ ఉండడంతో మరి ఎందుకు క్లోజ్ చేశారో ఐడియా లేదు. కానీ అయితే వెళ్ళే దారిలో చూసారో పువ్వులు ఎంత బాగున్నాయో. అది వింటర్ సీజన్ అండి. అవి ఏంటనుకుంటున్నారు, బంతిపూలు. అదే మనం చేమ బంతిపూలు అంటాం కదా, చేమ బంతిపూలు ఇన్ని రకాలు ఉంటాయి. నేను అప్పుడే చూసాను, ఎంత అందంగా అనిపించిందో. దుబాయ్లో సేమ్ బంతిపూలు చూసి ఒక రకమైన ఆనందం అనమాట. ఇంకా వెళ్ళిపోయి దాన్ని తెంపేశాను. మా హస్బెండ్ ఏమో అయ్యి బాబు ఎలాంటి పనులు చేయకే బాబు, ఇక్కడ ఫైన్లు వేస్తారు పొరపాటున ఎవరన్నా చూసారంటే అని చెప్పేసి అని అంటారు. నేను సైలెంట్గా ఒక పువ్వు కోసుకుని వచ్చేసాను. అయితే అక్కడ ఒక షాప్ కనిపిస్తుంది చూసారా, లోకల్ హౌస్ అని చెప్పి, అరేబియన్ టీ హౌస్, భలే ఉందండి. ఇది దాటి వెళ్తే మన షాప్ అనమాట. నాకు అక్కడ చాలా బాగా నచ్చింది. అందరు టీ తాగడానికి వెళ్దామని మా హస్బెండ్ని అడిగితే అది మన బడ్జెట్లో లేదు నడిచే అన్నారు. అది అరేబియన్ వాళ్ళు ఇంకా ఫారినర్స్ వీళ్ళందరూ వెళ్తూ ఉంటారటండి. చాలా కాస్ట్లీ. అంటే మనకి ఇప్పుడు చూడండి ఒక ఓల్డ్ స్టైల్ అరేబియన్స్ ఈ హౌసెస్ అవి ఎలా ఉండేవో అలా ఉంటాయంట అక్కడ.
नहीं नहीं, 44।
కాదు బాగానే ఉంది కదండి,
అరే అది ఎలా డబ్బాలా ఉన్నట్టు ఉంది ఇది.
కానీ కందూర అంటే ఆ మాత్రం పొడుగు ఉండాలి కదా.
40 46 एक बार देखो।
ఇదే బెట్ట.
वो बड़ा हो जाएगा, सब अल्टर करवाना पड़ेगा।
ఇక్కడ అరేబియన్ దగ్గర కూర్చోడానికి అది ఎంత బాగుందో చూడండి. నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
ఇప్పుడు మా బాబుగాడు వేసుకున్నాడు కదండి ఆ డ్రెస్సుని ఇంకొక డ్రెస్సు తీసుకోవడానికి ఇంతవరకు వచ్చామన్నమాట, ఇంత దూరం. ఆ దాన్ని కందూరా అంటారంట, అరేబియన్ వాళ్ళు వేసుకుంటారు. అదే మన షేక్లు అంటారు కదా, అరబ్ షేక్లు అంటారు కదా, వాళ్ళ డ్రెస్. ఇక్కడ చూడండి రెస్టారెంట్ మాత్రం చాలా బాగుంది. లోపల ఎలా ఉంటుందని ఒక చిన్న ఇంటెన్షన్. వాళ్ళు ఎవరైతే ఉన్నారో సర్వ్ చేసే వాళ్ళు అందరూ డిఫరెంట్ డ్రెస్సులు వేసుకుని ఉన్నారండి. నేను అన్నాను మా హస్బెండ్తో లోపలికి వెళ్ళి చూద్దామండి అట్లీస్ట్ వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అంటే, లోపలికి వెళ్ళిన తర్వాత ఏం కొనలేదు అనుకో వెరైటీగా చూస్తారు. లోపల టీ మన ఇండియా టీలా ఉంటుంది అనుకుంటున్నావంటే అరేబియన్ వాళ్ళ టీ డిఫరెంట్గా ఉంటుంది, అది నువ్వు తాగలేవు, వేస్ట్ మనీ వేస్ట్ వెళ్ళినా అని చెప్పేసి అన్నారనమాట. కానీ భలే వెరైటీగా ఉంది, బాగుంది హౌస్ కూడా చూడడానికి బయట నుంచి. ఇంకా రోజు కాస్ట్యూమ్స్ తీసుకుని వచ్చేసామండి. నెక్స్ట్ డే మా వాడికి UAE national day event అనమాట. అప్పుడు ఏం చేశానంటే వాడికి నార్మల్ UAE T shirt ఉంటుంది, UAE national day T shirt ఉంటుంది, అది వేసి పంపించేసాను.
మా Srihaansh గారు వచ్చే time 2:30కి వస్తాడు. వచ్చాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత కందూరా వేశారనమాట.
ఈరోజు లాగ్ నేషనల్ UAE
కాస్ట్యూమ్స్ అన్నీ pack చేసేసి పంపించేశాను. సో వచ్చేటప్పుడు వాడు ఇలా రెడీ అయ్యి వచ్చాడు.
అసలు
ఏంటి నాన్న ఇలా వచ్చావు, డ్రెస్ చేంజ్ చేసుకోలేదు అంటే వాడి సమాధానం చూడండి.
డ్రెస్ తీసామన్నాను కదా కన్నా, ఎందుకు తీయలేదు?
మళ్ళీ వాష్రూమ్లో వెళ్ళాను, వాష్రూమ్ క్లోజ్ అయిపోయింది.
వాష్ అయ్యయ్యో అది వేసుకుని వచ్చేవా, భలే ఉందిరా నీ డ్రెస్. ఏది బ్యాగ్ తీసి ఒకసారి చూపించి నీ డ్రెస్ ఎలా ఉందా.
ఏది
السلام عليكم.
బాగుంది నాన్న డ్రెస్, కానీ ఎగ్జాక్ట్గా సరిపోయింది
على
కదా. ఎలా చేసావు ఈరోజు?
మంచిగా చేశారు.
మంచిగానే చేసావా? స్టిక్తో చేస్తారు అలా చేసారా? ఓకే, నేషనల్ ఇది.
మా వాడు డ్యాన్స్ చూసారండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. మ్యూజిక్ అవి మనం యూజ్ చేయకూడదు, అందు గురించి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. అది ఈవెంట్కి నేను వెళ్ళలేదండి, యాక్చువల్గా వేరే ఈవెంట్కి వెళ్ళాను. 2 ఈవెంట్స్ అని చెప్పాను కదా, ఒకటి UAE national day, ఇంకొకటి యాన్యువల్ డే అనమాట. నేను యాన్యువల్ డేకి వెళ్ళాను. UAE national డేకి ఇంక 2 రోజులు వెళ్ళాలంటే ఇంక మెట్రోలో కష్టం కదా. మళ్ళీ ఇది అయిన తర్వాత PTM ఒకటి ఉంటుందండి, ఇంకా అన్నిటికీ వెళ్ళాలంటే నాకు డిఫికల్ట్ కదా. మా హస్బెండ్కి ఏమో ఆఫ్ ఉండేది కాదు, నేను కూడా వెళ్ళకపోతే మా Srihaansh ఫీల్ అవుతాడని చెప్పి నేను వెళ్ళేదాన్నండి. కాకపోతే కొన్ని ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలి ఎప్పుడు కూడా జర్నీ చేసేటప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు. నేనైతే వాటర్ బాటిల్ అండి, దాంట్లో కొంచెం గ్లూకోజ్ పౌడర్ మిక్స్ చేసుకుని 2 వాటర్ బాటిల్స్ పెట్టుకునేదాన్ని. ఇంకా అంబ్రెల్లా కంపల్సరీ పట్టుకునేదాన్ని, ఎందుకంటే ఎంత వింటర్ సీజన్ అయినా డే టైంలో చాలా ఎండగా ఉంటుంది. ఇంకా మెడిసిన్ కంపల్సరీ అనమాట. ఇన్ కేస్ లేట్ అయిందనుకో బయట ఏదో ఒకటి తిని మెడిసిన్ వేసేసుకోవాలన్నమాట కంపల్సరీ. నేను ఆ రోజు మార్నింగ్ 8కి స్టార్ట్ అయ్యానండి. 1.5 అవర్ జర్నీ పట్టిద్ది వెళ్ళడానికంటే, 15 minutes walk, 1 hour metro. Metro దిగ్గానే పక్కనే ఉంటుందన్నమాట స్కూల్, IHS. చాలా బాగుంటుంది స్కూల్ ఎడ్యుకేషన్. ఈ స్కూల్కి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరికైనా డీటెయిల్డ్గా కావాలనుకుంటే ఒకసారి ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఇంకా మీకు ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను చూసిన వెంటనే రిప్లై ఇస్తానండి. నేను అందుకే ఈ వీడియోలో క్లియర్గా స్కూల్ చూపించట్లేదు, ఆల్రెడీ చూపించాను కదా. చూడండి అక్కడ ఈవెంట్లో జనం ఎలా ఉన్నారో. నేనేమో ప్రెగ్నెంట్, అసలు నా పరిస్థితి ఎలా ఉండేదంటే నేను లోపలికి వెళ్ళలేను, దగ్గరికి అలా అని దూరంగా ఉండి చూడకుండా ఉండలేను. ఇంకా ఆ రోజైతే మాత్రం నిజంగా చాలా అంటే చాలా స్ట్రగుల్ అనిపించింది.
మనం
ఎంత బాధపడుతున్నా సరే పిల్లల గురించి మాత్రం చెయ్యాలి అనిపిస్తుంది కదండి. అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళ ఆనందం గురించి ఏదైనా చేసేస్తాం కదా. ప్రతి ఒక్కరు, నేనే కాదు మీలో చాలామంది తల్లులకి తెలిసే ఉంటుంది, ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా.
నేను
కదా అన్నీ ఇలా పడిపోతున్నాను కాదు, కానీ చాలామంది మీలో తల్లులు అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదండి. వర్కింగ్ ఉమెన్ అయినివ్వండి, హౌస్ వైఫ్ అవనివ్వండి, ప్రతి ఒక్కరు ఫేస్ చేసే సిచ్యువేషనే కదా ఇది. ఇది మా Srihaansh క్లాస్ బయట అంటే కారిడార్లో వాళ్ళ ఫొటోస్ అంటే ప్రిఫెక్ట్స్ ఫొటోస్ అన్నీ పెట్టి ఉంటాయన్నమాట. ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క ప్రిఫెక్ట్ ఉంటాడు. ప్రిఫెక్ట్ అంటే లీడర్ అంటే అండి. నేను ఫస్ట్లో ప్రిఫెక్ట్ ఏంటి అసలు పెర్ఫెక్టా అని అనుకునేదాన్ని, బట్ ప్రిఫెక్ట్ అంటే మనకి క్లాస్లో లీడర్స్ అంటారు కదా అలా అనమాట. బట్ అసలు ఏమైందంటే ఒకరోజు మా Srihaansh వచ్చి మా అమ్మ నన్ను ప్రిఫెక్ట్ కింద సెలెక్ట్ చేశారు అని అన్నాడు అనమాట.
ప్రిఫెక్ట్ కాదురా బాబు, పెర్ఫెక్ట్ అయ్యి ఉంటుంది అని చెప్పేసి అన్నా నేను. కాదు మా అమ్మ ప్రిఫెక్ట్ అని అంటాడు. అప్పుడు అది ప్రిఫెక్ట్ మీనింగ్ చూస్తే అదొక లీడర్షిప్ రోల్ అన్నమాట. వీళ్ళు అప్పుడు గ్రేడ్ 2 కదా మా శ్రీహాన్షి, గ్రేడ్ 2లో టోటల్ ఎక్స్ వరకు సెక్షన్స్ ఎన్నో ఉంటాయన్నమాట, A to X వరకు.
ఏది?
అలా అందులో ఒక్కొక్క సెక్షన్ నుంచి ఒక్కొక్క ప్రిఫెక్ట్ ఫొటోస్ అక్కడ పెట్టారు.
ఇగో
అలా మన పిల్లల ఫోటో చూసుకుంటే అదొక రకమైన హ్యాపీనెస్ కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇది
ఏదో మనం ఏదో సాధించేసామన్న ఫీలింగ్ వస్తుంది అలాంటివి చూసినప్పుడు.
మీరు ఇదిగో డాన్సింగ్ లోపల.
ఈరోజు నాకు ఒక సర్ప్రైజ్ పార్సిల్ వచ్చింది. అసలు ఇది ఎవరు పంపించారో చెప్తే షాక్ అవుతారు. అసలు నాకైతే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్స్పెక్ట్ చెయ్యం కదా జనరల్గా, అంటే ఓకే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ దగ్గర నుంచి వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఇలా అనుకోని పర్సన్స్ దగ్గర నుంచి ఇలా వస్తుంది అస్సలు అనుకోలేదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేంటో చూపించేస్తాను చూడండి. ఇంత పెద్ద బ్యాగ్ తీసుకొని వచ్చి ఇచ్చారు. ఎవరో చెప్తే ఇంకా షాక్ అవుతారు. చూడండి ఎన్ని రకాలు తీసుకొని వచ్చి ఇచ్చారు. 6 రకాల ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇచ్చారండి. వీళ్ళేమి పెద్ద ఉద్యోగస్తులు ఏమీ కాదు, మా బిల్డింగ్లో పనిచేసే సెక్యూరిటీ. నేను ప్రెగ్నెంట్ అని తెలిసి మొన్న మామూలుగా ఎందుకో ఇలా వెళ్తుంటే అడిగారు, వెళ్తూ వస్తూ హాయ్ బాయ్ చెప్తాం కదా, అలా చెప్తూ అడిగితే చెప్పాను అనమాట ప్రెగ్నెంట్ అని చెప్తే, అసలు ఇవన్నీ తీసుకొచ్చి ఇవన్నీ ఎందుకు పోయి ఇవన్నీ ఎక్కడ తినేస్తాను అంటే, బేబీ గురించి నువ్వు తినాలి అని చెప్పేసి తెచ్చిచ్చారు. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అది వేరే, బట్ ఈయన తెచ్చి సెక్యూరిటీ గార్డ్ ఇలా మన బిల్డింగ్లో పనిచేసే పాపం వాళ్ళ జీతాలు ఎంత. ఈ హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేద్దామని మీకు చెప్దామని చెప్పి వీడియో. ఇంకా చాలా చెప్పాలని ఉందండి, కానీ మిమ్మల్ని బాధ పెట్టకుండా ఇన్స్పైర్ చేయాలనేదే నా మోటివ్.
మీలో
ఎంతమంది తల్లులు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేశారో మీ ఎక్స్పీరియన్స్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది.
అంటే ప్రతి
ప్రతి ఒక్కరూ ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే ఇలాంటి స్ట్రగుల్స్ కామన్ కదా, సో మీరు ఎలాంటి ఫేస్ చేశారో నాకు తెలుసుకోవాలని చిన్న ఇంటెన్షన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని heart touching and real life vlogs గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చానండి. Thank you so much for watching. Take care all of you. Bye bye. మళ్ళీ కలుద్దాం.